Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం ఐదో భాగాన్ని వినేద్దాం. షాక్ అయి చూస్తాడు అభి మహాని. ఏం నా తప్పేంటి? మీరు నా భర్త, నాపై హక్కు ఉన్నవారు, కోపంతో అయినా నన్ను ముట్టుకునే హక్కు ఉన్నవారు. భార్యగా భర్త ఎలాంటి పరిస్థితుల్లో తన తోడుని కోరుకున్నా ఆ భర్తకు తోడుగా నిలవాల్సిన భార్యని నేను. నా భర్త ఇష్టానికే నేను కట్టుబడి ఉన్నానే గాని నేనేం పాపం చేయలేదే. అయినా తప్పు చేసింది పాపం చేసింది మీరు అంటుంది. కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు అభి. ఏ కాదా అంటుంది. నేనంటే కోపం, వెళ్ళిపోయారు కాదనలేదు. కానీ తర్వాత ఏం చేశారు? తాగారు. తాగితే ఏం చేస్తారు? మీ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోలేని మీరు, తెల్లవారితే ఏం జరిగిందో కూడా గుర్తుండని మీరు తాగడం తప్పు. అలా తాగితే ఇదిగో ఇలాంటి పరిస్థితులే లోనవుతాయి. నేను భార్యనే కాబట్టి నన్ను ముట్టుకున్నా దగ్గరికి బలవంతంగా తీసుకున్నా ఏమనలేదు, అనలేను కూడా. ఒకవేళ స్పృహలో లేకుండా ఏం చేస్తున్నారో మీకే తెలియకుండా మీ వలన ఏ రోడ్డు మీద అమాయకురాలో బలైపోతే అని అనగానే షాక్ అయి చూస్తాడు అభి. ఏం జరిగేది? అప్పుడు మీరు చేసిన తప్పుని కూడా ఇలానే మాట్లాడేవారా అంటుంది. మౌనంగా చూస్తూ ఉంటాడు అభి. ఇలాంటి ప్రమాదాలు ఎన్ని జరగలేదు. తాగిన మత్తులో కన్ను వెన్ను తెలియకుండా ఏం జరుగుతుందో మన ముందు ఎవరు ఉన్నారో కూడా చూడలేని పరిస్థితిలో ఉండి రాక్షసంగా ప్రవర్తించి ఆ రాక్షసుల చేతిలో బలైపోయిన ఆడవాళ్ళు ఎంతమంది లేరు? అలా తప్పు చేసి మళ్ళీ ఆ నేరం ఎక్కడ బయటపడుతుందో అని దానికి ఇంకో నేరం చంపడం, ఇలా నేరాలే జరుగుతున్నాయి ఈ తాగుడికి. అదే నిజాయితీ పరుడైతే ఆ తప్పుని పాపం అనుకుని బాధపడుతూ తనలోని తాను కుమిలిపోతూ ఉంటాడు. అలా కుమిలిపోతే ఆ అమాయకురాలు జీవితం నిలబడుతుందా? ఒకవేళ నిలబెట్టాలని మీలా తాగుడికి బానిసైపోయిన వాళ్ళు ప్రయత్నించినా జీవితం చేసిన నేరానికి జైలు పాలు కాక తప్పదు. అప్పుడు కూడా అలాంటి అమాయకురాలు జీవితాలు నాశనమే కదా అవుతోంది. ఇప్పుడు అదే ప్లేస్లో నేనున్నాను, కాకపోతే నా మొగుడే కదా అనుకుని ఇప్పుడు చెప్పండి ఇందులో తప్పెవరిది అంటుంది. మౌనంగా చూస్తూ ఉంటాడు అభి. మగాడు ఇష్టం లేని ఆడదాని మీద తాగిన మత్తులో చెయ్యి వేసి తనకి దగ్గరైన ఆ నింద ఇలా ఆడదాని మీద వేసి ఈజీగా ఆ ఆడదాని క్యారెక్టర్ని తప్పు పట్టేస్తున్నారు. కానీ అదంతా జరగడానికి కారణం ఆ తాగుడే అని అనుకోవడం జరగదు, అంతే కదా. అభి సైలెంట్ అయిపోతాడు. మీరు ఏ కారణాల వలన ఈ తాగుడికి బానిసయ్యారు అన్నది నాకు తెలియనిది కాదు. అలా అని ఆ తాగుడికి బానిస అవ్వడం ఎలాంటి అనార్థాలు జరుగుతాయో లేక జరగచ్చో అంచనా వేసుకుంటే ఆ అనార్థాల కంటే మీ బాధ ఎక్కువేం కాదు, అది తెలుసుకుంటే మంచిది అంటూ వెళ్ళబోతూ ఉంటుంది. మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది మహా. అభి తప్పు చేసిన వాళ్ళ మౌనంగా నిలబడతాడు తలను వంచుకొని. అభిని చూసి భయపడకండి, రాత్రి మన మధ్య ఏమీ జరగలేదు అని అంటుంది. తలెత్తి చూస్తాడు అభి. అవును, మీరు తాగినా నా మీద కోపం మారలేదు, అలా ఆ కోపంలో నన్ను బలవంతము చేయలేదు లేదా హక్కు చూపించలేదు. అలాగే నేను కూడా మీరు అనుకునే చీప్ థాట్స్ ఉన్న అమ్మాయినైతే కాదు. ఒకవేళ నా ముందు నేను ప్రేమించిన మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్న నా భర్త ఉన్నా తనకు నాకు చేతనైన విధంగా సేవలు చేయగలనేమో గాని ఈ పరిస్థితిలో మాత్రం తనకి దగ్గరే కాను. నా తండ్రి పెంపకం మరీ మీరు అనుకునేంత చీప్ కాదు అంటుంది. ఇంకొకటి, ఇది మీరు మీ అలవాటు మానుకోవాలని నేను చెప్పలేదు. అలా అని మీ మనసులో నాకు స్థానం ఇస్తారని, నేను నిర్దోషిని అని, ఏ పాపం తెలియని దానిని అని మీరు అనుకోవాలని నేను చెప్పట్లేదు. ఎందుకంటే మాటలతో చెప్తే నా బంధమే కదా నమ్మాలి అని అనుకుంటే కేవలం చెవులతో వింటారు, లేదా వారి మనసులో అవతల వ్యక్తి మీద ప్రేమతో కూడిన నమ్మకం ఉంటే మనసుతో వింటారు. కానీ నేను ఆ రెండు విధాలుగా కూడా మీతో ముడిపడలేను. నేను రుజువులు చూపించే మిమ్మల్ని నమ్మిస్తాను. కానీ నేను ఇదంతా చెప్పడానికి కారణం మాత్రం ఒక్కటుంది. తాగిన మత్తులో మీ వలన ఏ తప్పు జరగకూడదు, లేదా మిమ్మల్ని ఎవరూ ఏమార్చకూడదు, మోసము చేయకూడదు. ఎందుకంటే స్పృహలో ఉండి జరిగే మోసాల కంటే స్పృహలో లేకుండా చేసే మోసాలే ఎక్కువ. అసలే మీకు మోసం చేస్తే నచ్చదు కదా. పొరపాటున మీరు ఏదైతే మోసం జరిగిందో, మోసం చేశారని అనుకుంటున్నారో అంతకన్నా పెద్ద మోసం మీకు జరిగితే ఇప్పటిలా ఒకరి మోసానికి బదులుగా ఇంకొకరికి శిక్ష వేసే అవకాశం కూడా అప్పుడు రాకపోవచ్చు. ఇంతకన్నా ఎక్కువగా ఇంకా ఏమీ కాకుండా మిమ్మల్ని మీరు చూసుకుంటారని ఇదంతా చెప్తున్నాను. ఒకవేళ ఏ విధంగా అయినా నా మాటలు మీకు అసహనాన్ని కలిగిస్తే సారీ, కానీ ఇది ఆలోచించడం మర్చిపోవద్దండి. ఎలాంటి నిర్ణయమైనా ఈ కుటుంబ పరువు మర్యాదల కంటే ఎక్కువ కాదు. మీ అహం కూడా అది గుర్తించుకుంటే బాగుంటుంది అంటూ వెనక్కి తిరిగి మళ్ళీ చూసి, హా మీ డ్రెస్ నేను మార్చలేదు అని అనగానే మహానే చూస్తూ ఉంటాడు అభి. అవును, నేను మార్చలేదు, మామయ్య గారే మార్చారు మీ మామయ్య గారి సహాయంతో అంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది మహా. ఉబికి వస్తున్న కన్నీటిని లోపల దాచుకుంటూ వెళ్ళిపోతున్న మహా ఎదురుగా అప్పుడే అభి లేచాడా లేదా చూసి రమ్మని చెప్పిన వసుంధరాకి సరే అమ్మా అని చెప్పి వచ్చి ఇద్దరి సంభాషణ వింటూ కన్నీటితో చూస్తూ ఉండిపోతుంది రమ్య. రమ్యని చూసి బలవంతపు నవ్వుని ముఖంపై అలుముకొని రమ్య అంటూ చూస్తుంది మహా. ఒక్కసారిగా కన్నీటితో హత్తుకుంటుంది మహాని రమ్య. ఎందుకే ఎందుకే ఇదంతా భరిస్తున్నావు? ఎవరి కోసం ఈ అవమానాన్ని దిగమింగుకుతూ లేని నవ్వుని ముఖంపై అల్లుకుంటున్నావు అంటుంది. లోపల దుఃఖం పొంగుకొస్తున్నా నవ్వుతూ రమ్య అంటూ దూరం జరగబోతుంది మహా. రమ్య కన్నీటిని తుడిచి ఇలా రా అంటూ తన రమ్య గదిలోకి తీసుకెళ్తుంది. ఇప్పుడు ఏమైంది రమ్య? ఇంకా ఏం కావాలి? ఇంత అవమానపు మాటలు దేనికోసం, ఎవరి కోసం? నా కుటుంబం కోసం. షాక్ అయి చూస్తుంది రమ్య. అవునే అంటూ, అయినా ఆయన అన్న దాంట్లో తప్పే ఉంది, అలా అనాలనే కదా నేను అబద్ధం చెప్పింది. మనసు తగిలిన గాయానికి ఆయన్ని ఆయనే మార్చుకుంటున్నారు. కానీ ఆయన ఏ దారిలో వెళ్తున్నారో, ఆయన్ని చూసి ఎంతమంది బాధపడుతున్నారో ఆయనకు అర్థం కావటం లేదు. ఒకవేళ నేను చెప్పిన దానికి కారణాలు వేరేగా అనుకోవచ్చును. అందుకే ఆయనలో ఈ మార్పు, ఆ దుఃఖం ఎన్ని అనర్థాలకి దారి తీయగలదో ఈ అబద్ధం ద్వారా చెప్పాలని చూశాను.
అందుకని ఇంత అవమానం పడాలా నువ్వు? లేదే అంటూ కన్నీటిని తుడుచుకొని, ఇంత అవమానాల జీవితం నువ్వు అనుభవించాల్సిన అవసరమే లేదు. నువ్వు ఏ తప్పు చేయలేదు, మరి నీకెందుకే శిక్ష? మహా విరక్తిగా చిన్న నవ్వు నవ్వుతుంది. కొన్నిటిని శిక్ష అని కాదు, బాధ్యత అనుకుంటే మంచిది. రమ్యకి అర్థం కాక చూస్తుంది. అవును బాధ్యత, నా కుటుంబంపై నా బాధ్యత, వారి పరువుని నిలబెట్టాల్సిన బాధ్యత, ఆ ఇంటి కూతురుగా నా బాధ్యత. ఇప్పుడు ఈయన మనసుకి తగిలిన గాయానికి మందున ఈ కుటుంబానికి కోల్పోయిన తమ బిడ్డ సంతోషాన్ని తిరిగి ఇవ్వడం కూడా ఈ ఇంటి కోడలుగా నా బాధ్యత. అందుకని నువ్వు ఇదంతా చేయాల్సిన అవసరమే లేదు. నా స్నేహితురాలు ఏ తప్పు చేయలేదు ఇంత అవమానాన్ని దిగమింగుతూ బ్రతకడానికి. ఒకవేళ తను కన్నిటికి కారణం నా అన్నయ్య అయినా నేను భరించేదే లేదు అంటూ వెళ్ళబోతుంది రమ్య. చేయి పట్టుకుని ఆపుతుంది రమ్య అంటూ అరుస్తూ మహా. వెనక్కి తిరిగి చూస్తుంది రమ్య. నేను చెప్తున్నాను కదా, ఆయన తప్పు లేదు, అయినా నేను బాధపడడం లేదు, మరెందుకు ఈ అనవసర వాదన అంటుంది. చూడు, ఇది మా భార్యాభర్తల మధ్య విషయం, ఇందులో ఎవరూ కలుగ చేసుకోవడానికి వీల్లేదు. అది ఆయన చెల్లైనా సరే, నా ఫ్రెండా లేదా నా ఫ్యామిలీ అయినా సరే. అయినా నేను బాధపడడం లేదే, నన్ను చూడు, నేను ఎక్కడైనా బాధపడుతున్నట్టు నీకు కనిపిస్తుందా అంటూ బలవంతపు చిరునవ్వు నవ్వుతుంది మహా. రమ్య మహాని చూసి చిన్నగా నవ్వుతుంది. ఒసే, నేను నీ బెస్ట్ ఫ్రెండ్ని, 4 ఇయర్స్గా నేను నిన్ను చూస్తున్నాను. నీ కళ్ళల్లో కన్నీరు దాచావో లేక కన్నీటి సముద్రాన్ని నింపుకున్నావో నాకు తెలియంది కాదు. కానీ ఎంతకాలం ఆ కన్నీటిని లోపలోపల అణుచుకుంటావు చెప్పు? ఏదో ఒకరోజు ఆ కన్నీటి సముద్రం వరదలా మారి బయటకు వచ్చి తీరుతుంది. కానీ ఈలోపు మా మహా మాకు దూరం అవుతుందేమో అని భయం వేస్తుంది. ఆ మహా అన్యాయాన్ని భరించలేదు. సంతోషం ఇవ్వడం తెలిసిన మహాని, ఎప్పుడు నవ్వుతూ ఉండే మహాని మేం కోల్పోతాం అని భయం వేస్తుంది. నీ గురించి మొత్తం తెలిసినా కూడా నేను ఏమీ చేయలేకపోతున్నందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది అని కన్నీటితో వెళ్ళిపోతుంది రమ్య. రమ్య వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది మహా కన్నీటిని జార విడుస్తూ. తప్పదు రమ్య, కొన్ని నిజాలు తెలియాలంటే ఈ అవమానాల జీవితం తప్పదు అనుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది మహా కూడా. కిందికి దిగి మహాని హత్తుకుంటుంది వసుంధర. నువ్వు బాగానే ఉన్నావు కదా మహా, వాడు నిన్ను అని అంటూ ఉండగా, లేదత్తయ్య బాగున్నాను అంటూ చిన్నగా నవ్వుతుంది. మహాను చూసి బాధగా లోపలికి వెళ్ళిపోతుంది రమ్య. నాకు తెలుసు మహా, నువ్వు నీ గుణాలతో వాడిని మార్చుకుంటావు. ఏదో ఒకరోజు వాడిలో మార్పు ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు నీ మనసుని ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు అంటూ కన్నీరు కారుస్తుంది. అత్తయ్య అంటూ కన్నీరు తుడుస్తుంది మహా. మార్చుకోవడానికి ఆయన చెడ్డవాడు కాదు, ఆయన మనసుకు తగిలిన గాయాన్ని మార్చుకోలేక నలిగిపోతున్నారు. ఆయన గురించి ఒక తల్లిగా మీకంటే ఎవరికి బాగా తెలుసు చెప్పండి అంటుంది మహా. అయినా నీ సుపుత్రుని నిర్వాకానికి వాణ్ణి మార్చుకునే బాధ్యత అమ్మాయి మీద పెడితే ఎలా? తల్లిదండ్రులుగా మనమేం చేశాం? నిన్న వీళ్ళిద్దరి జీవితంలో ఎంత ముఖ్యమైన రోజు, అసలు వాడు బయటకు ఎలా వెళ్ళాడు, ఎప్పుడు వెళ్ళాడు అంటూ కోపంగా చూస్తూ ఆ అంటూ పిలవబోతూ ఉంటే మావయ్య అంటూ ఆపుతుంది మహా.
మావయ్య ప్లీజ్ ఆయన అర్థం చేసుకోండి. ఈ పెళ్లి ఎలాంటి పరిస్థితిలో అయిందో మీకు తెలుసు కదా. అంత త్వరగా ఇదంతా యాక్సెప్ట్ చేయడం అంత తేలిక కాదు. రాత్రి ఆయన ప్రవర్తనలో తనలో బాధ మాత్రమే, ఆయన నిజమైన స్వభావం కాదు. బాధ తగ్గే కొద్దీ ఆయనే మారుతూ ఉంటారు అంటుంది. మహా తలనిమిరి ఆప్యాయతంగా చూస్తారు వసుంధర జగదీష్లు. అయినా బావా వాడు ప్రొఫెసర్, వాడే ఇలా తయారైతే ఇంకా స్టూడెంట్స్కి ఏం నేర్పుతాడు అంటూ వస్తాడు జయేంద్ర, వైజయంతి భర్త. అవునన్నయ్య, ఇలా మన అభిని ఎవరైనా చూస్తే వాళ్ళు ఇలానే అంటారు. అప్పుడు ఈ ఇంటి పరువేం కావాలి, వాడు ఎప్పటికి మారుతాడో ఏంటో అంటూ బాధపడుతుంది వైజయంతి కూడా. పిన్నిగారు, ఆయన మారుతానని నమ్మకం పెట్టుకోండి. నా మీద కాదు, మీ అందరి పెంపకం మీద, మీ అందరి ప్రేమ మీద అంటుంది మహా. మా పెంపకం ఏమో గాని నీ మనసు మాత్రం వాడిని మారుస్తుంది అని అనిపిస్తుందమ్మా అంటూ తల నిమురుతాడు జయేంద్ర. మహా మౌనంగా ఉండి చిన్నగా పెదవి విరుస్తుంది. సరే సరే ఇదంతా వదిలేయండి అంటూ, వదినా కొత్త కోడలతో చేయించవలసిన కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, అవి మనం మర్చిపోకూడదు కదా అంటుంది. అవును అంటూ కన్నీరు తుడుచుకొని మహాని చూస్తుంది వసుంధర. అమ్మా మహా నాతో రామ్మా అంటూ తీసుకుని వెళ్తుంది వసుంధర. అత్తయ్య ఒక్క నిమిషం అంటూ రంగమ్మ పిన్ని అంటూ పిలుస్తుంది మహా. అమ్మా అంటూ వస్తుంది రంగమ్మ. పిన్ని ఏమనుకోకుండా ఆయనకి మజ్జిగ ఇస్తారా, ఆయన హ్యాంగ్ ఓవర్ తగ్గుతుంది అంటుంది. అలాగే అమ్మ అంటూ వెళ్ళిపోతుంది రంగమ్మ. అత్తయ్య అంటూ చూస్తుంది మహా. మహాను చూసి మనసులో చాలా సంతోషంతో భావోద్వేగానికి లోనవుతుంది. అత్తయ్య వెళ్దామా అంటూ పిలుస్తుంది మహా. కళ్ళు తుడుచుకొని అంటూ తీసుకుని వెళ్తుంది వసుంధర. రంగమ్మ మజ్జిగ తీసుకుని అభి రూమ్కి వెళ్తుంది. తప్పు చేసిన వాడలా తలదించుకొని మౌనంగా కూర్చున్న అభిని చూసి అభి బాబు అంటూ పిలుస్తుంది రంగమ్మ. రంగమ్మ మాట విని తలెత్తి చూస్తాడు అభి. లోపలికి రావచ్చా బాబు అంటున్న రంగమ్మ మాటలు విని అంటూ తల ఊపుతాడు అభి. రంగమ్మ లోపలికొచ్చి మజ్జిగ బాబు అంటూ ముందు పెడుతుంది. ఇది తాగండి, రాత్రి మీరు తీసుకున్న దానికి వచ్చిన తలభారం తగ్గిపోతుంది అంటుంది. నీకు కూడా నా మీద కోపంగా ఉంది కదా రంగమ్మ అని అడుగుతాడు. ఏ తల్లికి తమ బిడ్డ మీద కోపం రాదు బాబు అంటుంది రంగమ్మ. తలెత్తి చూస్తాడు అభి. నేను అవడానికి పని మనిషి అయినా నన్ను మీ అమ్మలానే ప్రేమించారు కదా, అంతే గౌరవం ఇచ్చారు. మీరు నా ఒడిలో ఆడుకున్నారు బాబు, నాకు కొడుకును ఇవ్వలేదు. ఆ కొడుకుగా మా బాధ్యత మీరు తీసుకుని నా కూతురికి అన్నగా ఉండి తనకి ఆప్యాయతని పంచారు మీరు. అలాంటి కొడుకు బాధలో ఎలా అయిపోతున్నారో చూస్తుంటే ఏ తల్లికైనా వచ్చేది కోపమే కదా బాబు, బాధ. ఒక తల్లిగా నేను బాధపడుతున్నాను బాబు అంటుంది. ఎవరో చేసిన తప్పుకి మీరు మీ అస్తిత్వాన్ని కోల్పోతున్నారు, మీ కుటుంబం కన్నీటికి కారణం అవుతున్నారు, అదే నా బాధ అని అనుకుంటూ కన్నీటితో వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి ఆ మజ్జిగ తాగండి బాబు అంటూ వెళ్ళిపోతుంది రంగమ్మ. కన్నీటితో చూస్తూ ఉండిపోతాడు అభి. కోపంతో తన చేతులు బిగుసుకుంటాయి.
ఇక్కడ ఇంకొక వైపు మహా జ్ఞాపకాలతో తన గదిని వదిలి రావడానికి సిద్ధంగా లేడు చంద్రశేఖర్. నాన్నా అంటూ పిలుస్తాడు వేణు. మహా ఫోటోని పట్టుకుని ఉన్న తన తండ్రిని చూసి తండ్రి ముందు మోకాలతో కూర్చుని, నాన్న ఈరోజు సాంప్రదాయం ప్రకారం మహాని ఇంటికి తీసుకొని రావాలి, అందుకని అమ్మ అత్తయ్య అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, మీరు నేను వెళ్ళాలి కదా అంటాడు. సంతోషంగా చూస్తాడు చంద్రశేఖర్. మరి ఇంకా చూస్తున్నావేం వేణు, త్వరగా రెడీ అవ్వు, నా బంగారు తల్లిని తీసుకురావడానికి వెళ్దాం అంటూ లేచి వెంటనే వాష్రూమ్కి వెళ్తాడు. చంద్రశేఖర్ని చూసి కన్నీరు కారుస్తుంది రాజేశ్వరి. అక్కడ నా బిడ్డ ఎన్ని కష్టాలు పడుతుందో అంటూ పూజగదిలో కూర్చుని భగవంతుడి ముందు చేతులు జోడిస్తుంది రాజేశ్వరి. స్వామి, జంటలన్నింటినీ పైనుండి ఎంచుకుని కిందికి పంపిస్తావంటారు, మరి ఎందుకు మా మహా జీవితంలో ఈ కన్నీరు? అది ఏ తప్పు చేయలేదే, మరి ఈ శిక్ష దానికి ఎందుకు స్వామి? నా బిడ్డని సంతోషంగా ఉంచు, ఎక్కడున్నా అది సంతోషంగా ఉండాలి. ఒక తల్లి కన్నీటిని సంతోషంగా మార్చాల్సిన బాధ్యత నీదే అంటూ కళ్ళు మూసుకుంటుంది. అమ్మా అని పిలుస్తాడు వేణు. అమ్మా, పెళ్ళి ఎలా జరిగినా కూడా మహా తన జీవితాన్ని సంతోషంగా మార్చుకుంటుందని నీకు తెలుసు కదమ్మా, తన మీద నమ్మకం ఉంచు. అభి కోపాన్ని పోగొట్టి తీరుతుంది. అభి కూడా ప్రస్తుతం బాధలో ఉన్నాడు, కానీ నెమ్మదిగా తనే మహాని అర్థం చేసుకుంటాడమ్మా. అభి చెడ్డవాడు కాదమ్మా అని అంటాడు. అలానే ఇంకా ఈ భగవంతుడి మీద నమ్మకం వదల్లేదు. అభి మనసును మార్చి నా మహా జీవితానికి సంతోషాన్ని ఇవ్వాలని అనుకుంటూ కన్నీటితో వెనుదిరుగుతుంది రాజేశ్వరి. అభి అని అనుకుంటూ అసహనంగా భగవంతుని చూస్తాడు వేణు. శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేసి హారతిచ్చి కళ్ళకద్దుకొని వెనక్కి తిరిగి అందరికీ హారతిస్తోంది మహా. అప్పుడే రెడీ అయి కిందికొస్తాడు అభి. పూజ పూర్తయి జగదీష్ ఇంకా వసుంధరల దగ్గర బ్లెస్సింగ్ తీసుకుంటామని వంగేలోపే ఆగమ్మా అంటాడు జగదీష్. మహా జగదీష్ని చూస్తుంది. మా ఆశీస్సులు ఎప్పుడు కూడా జంటగా మీ ఇద్దరు సంతోషంగా ఉండాలని, అది మీ ఇద్దరు కలిపి తీసుకోవాలి అంటూ అభిని చూస్తాడు జగదీష్. అభి మహా షాక్ అయి ఒకరి మొహాలొకరు చూసుకుంటారు. అభి అని అంటూ పిలుస్తుంది వసుంధర. ఇష్టం లేకపోయినా అసహనంగా వచ్చి మహా పక్కన నిల్చుని ఇద్దరి అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. అమ్మా మహా, ఈరోజు మీ నాన్న అన్నయ్య వస్తారు కదా, నువ్వు మీ ఇంటికి వెళ్ళాలి, మీ ఇద్దరు 3 రోజులు అక్కడే ఉండాలి, అన్నీ ప్యాక్ చేసావు కదమ్మా అని అడుగుతుంది. అది అంటూ అభినే చూస్తుంది మహా. అభి మౌనంగా ఉంటాడు. అత్తయ్య నేను ఒక్కదాన్నే అని అంటూ ఉంటుంది. నేను వెళ్ళి ప్యాక్ చేసుకోవాలి, నేను వెళ్తాను అంటూ పైకెళ్తాడు అభి. ఒక్కసారిగా షాక్ అయి చూస్తారు అందరూ. మహా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది అభి వెళ్ళిన వైపే. ఇదేంటండి, చెప్పిన వెంటనే గోల చేసి రాద్ధాంతం చేస్తాడనుకుంటే ఇలా సైలెంట్గా ఇంత షాక్ ఇచ్చాడు అనుకుంటూ షాక్గా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు అందరూ. ఏదైతే ఏం, వెళ్తా అన్నాడు కదా, చూద్దాం వాడి మనసు ఎటువైపు వెళ్తుందో అని అంటూ ఉండగా అందరూ అలాగే అనుకుంటూ ఉంటారు. అమ్మా మహా అంటూ భుజంపై చెయ్యి వేస్తుంది వసుంధర.
ఈరోజు నీ చేతితో ఏదైనా స్వీట్ చేయాలి తల్లి, కొత్త కోడలు మొదటిసారి వంట చేయాలి, అది కూడా ఏదైనా స్వీటే. స్వీట్ చేసి అందరి నాలుగుకి తీయదనం అందిస్తే ఆ ఆడపిల్ల జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది అంటారు. నువ్వు వంటలు బాగానే వండుతావని రమ్య చెప్పింది, కానీ అన్నీ అవసరం లేదు, కేవలం ఏదైనా స్వీట్ చేయి, నీకు నచ్చింది చేసి పెట్టు అని అంటుంది. సరే అంటూ తలూపుతూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది మహా. రంగమ్మ సహాయంతో అందరికీ ఏమేమి నచ్చుతాయో తెలుసుకుని అన్నీ వండి పెడుతుంది మహా. ఆఖరిలో అందరికీ బాదం హల్వా ఇంకా బెల్లం పాయసం చేసి పెడుతుంది. ఇంతలో డోరు మ్రోగడంతో, పిన్ని హాల్లో ఎవరూ లేనట్టున్నారు, కొంచెం చూస్తావా, నేను ఇక్కడ చూసుకుంటాను అని అంటూ ఉండగా సరే అమ్మా అంటూ వెళ్తుంది రంగమ్మ. మహా కిచెన్లో బిజీ బిజీగా ఉంటుంది. డోర్ ఓపెన్ చేసి చూసిన రంగమ్మ లోపలికి రమ్మని చెప్తుంది. ఇంతలో ఎవరో చూద్దామని వస్తారు కుటుంబ సభ్యులందరూ. జగదీష్ నవ్వుతూ వెళ్ళి హత్తుకుని రండి బావగారు అంటూ ఎలా ఉన్నావు వేణు అంటూ హత్తుకుంటాడు. ఫైన్ అంకుల్ అంటూ నవ్వుతూ లోనికి వస్తారు గిఫ్ట్లు పట్టుకుని. ఇంకా అంకుల్ అంటావేంటి వేణు, మామయ్య అని పిలు. ఇప్పుడు మా ఫ్రెండ్కి, మా వాడికి ఫ్రెండ్వి మాత్రమే కాదు, ఈ ఇంటి కోడలు, మా ఇంటి మహాలక్ష్మికి అన్నయ్యవి కూడా అని అంటాడు. సంతోషంతో చూస్తూ ఉంటారు చంద్రశేఖర్ ఇంకా వేణులు. అప్పుడే బయటకు వచ్చి సంతోషంతో కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలుతూ ఉంటే నాన్న అంటూ పరుగున వచ్చి చంద్రశేఖర్ని హత్తుకుంటుంది మహా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.